డిజిటల్ కేబుల్ న్యూస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా అయితే యూట్యూబ్ లో కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ అని సెర్చ్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ అలర్ట్స్ మీ ఇమెయిల్ కు పొందండి ప్లీజ్ సబ్స్క్రైబ్ కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సార్వత్రిక ఎన్నికల సమరంలో కదిరి నియోజకవర్గం తరఫున ఎన్డీఏ కుటుంబ అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషను దాఖలు చేయడం జరిగింది ఈ అనేది భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో అతిపెద్ద ఇది ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఎన్నిక కాబోతుంది రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల పాటు ఒకసారి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది ఒక్క ఛాన్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం కూడా లేదు ప్రజలు బేరీ చేసుకుంటున్నారు ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలో కృష్ణానది జలాలని అందరినీవా సుజల సమంతి ద్వారా ఇక్కడికి తీసుకోవడం జరిగింది అది ఒక చారిత్రాకమైనటువంటి ఘట్టం తెలుగుదేశం ప్రభుత్వం జరిగింది అంతే స్థాయిలో కియా తీసుకురావడం జరిగింది ఈ జిల్లాకి మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఒరిగినటువంటి మంచి ఏమి లేదు పోలవరం ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వము పనిచేసిందో అక్కడికి ఆగిపోయింది తర్వాత పనిచేరిగినటువంటి దాఖలాలు లేవు పూర్తి చేస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలికినాడు కాబట్టి ఇంతవరకు లేదు అదే రకంగా ఆయన పలు హామీలు ఇచ్చారు సిపిఎస్ వారంలో రద్దు చేస్తా అని చెప్పేసి అదే రకంగా మద్యపాన నిషేధం చేస్తే కానీ ఎన్నికల్లో పోటీ చేయనని మాట్లాడి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని ఉంచేసినటువంటి పరిస్థితి బటన్ నొక్కుడు కార్యక్రమంతో సంక్షేమ అమలు చేస్తున్నా అనే పేరుతో అప్పులు తీసుకురావడం తప్పితే అభివృద్ధి అనేది శూన్యమని చెప్పేసి ప్రజలందరూ గ్రహించుకున్నారు ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం కూడా ప్రజలు మబ్బపెట్టేటువంటి కార్యక్రమం ఎక్కడా ప్రజలకు మంచి జరిగేటువంటి వనగూరేటువంటి కార్యక్రమం ఇది కాదని చెప్పేసి కూడా ప్రజలు గ్రహించున్నారు అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వము అభివృద్ధి పదంలో నిలిపితే అంధకారం లేకి నెట్టేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది కాబట్టి ఈ రోజున అంధకారం లేకి నెట్టేయబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ భారతదేశ పట్టంలో ప్రథమ స్థానంలో నిలపాలంటే ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో గెలుపొందడం అనేది అనివార్యమైనటువంటి పరిస్థితి కాబట్టి చారిత్రాత్మకమైనటువంటి ఎన్నిక అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తానని ప్రజలందరూ ప్రత్యేక గతంలో రెండు సార్లు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించినారు ఓటర్లు గమనించుకోండి ఒక అతనేమో గోడ దూకి పారిపోయినాడు మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వెనక్కి గోడ దూకి పారిపోయినాడు ఇంకొక ఆయనకేమో పాపం ఏం చేసినాడుగా నేను ఆయన టికెట్ నిరాకరించడంతో అసలు ఆ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తిని జెండా కూడా ఇప్పుడు మోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నియోజకవర్గంలో అభ్యర్థిగా పెట్టారు ఆయనేమో వచ్చినప్పటి నుంచి నియోజకవర్గానికి ఏం చేస్తాడో చెప్పడం ఎంతసేపు బీజేపీ పార్టీకి తెలుగుదేశం ఓట్ బీజేపీ పార్టీకి ఓటేస్తాడని చెప్పారు ఇది ఆయన స్లోగన్ అసలు నియోజకవర్గం ఏంది ఈ నియోజకవర్గ ఏంది ఈ నియోజకవర్గం భవిష్యత్తు ఏంది ఈ నియోజకవర్గంలో ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంది అక్కడ మాట్లాడు సిఏ అంటాడు ఎన్ఆర్ఆర్ అంటాడు దీనికి మద్దతు తెలిపిండేది మాత్రము జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎంపీలే అది మర్చిపోతారు ముస్లిం సమాజాన్ని ఉద్దేశిస్తూ పదే పదే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు ఆస్తులు లాగేసుకొని దేశం వదిలేస్త వదిలించేస్తారు వీళ్ళు అని చెప్పేసి ఇటువంటి మతోన్మాదిని మీరు గెలిపిస్తారా ప్రజలు ఆలోచన చేసుకోమంటారు ఇటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి వాళ్ళు అభ్యర్థులుగా ఉండాలా లేదా ప్రజల్ని ఆలోచన చేసుకోమంటారు గడిచిన ఇరవై సంవత్సరాలుగా నాలుగు సార్లు పోటీ చేసిన ఒకసారి ఎమ్మెల్యే గెలిచుండొచ్చు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో మత విద్వేషాలు రెచ్చగొట్టాల హిందూ ముస్లిం బాయి బాయి అనే విధంగానే బతికరం ముస్లింల పరిరక్షణ కానీ ముస్లింల అభ్యున్నత కానీ ముస్లింల కష్టాల్లో కానీ అనునిత్యం ఆలోచన చేసినాం రోజుకు కూడా వాళ్ళంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానము మా వంతు బాధ్యతగా వాళ్ళని మా సోదరులుగా మేము చూసుకోవాలనే ఆలోచనతోనే బతుకుతున్నాం భవిష్యత్తులో కూడా అదే రకమైనటువంటి దృక్పథంతో బతకాలనే ఆలోచనతోనే మళ్ళీ ఉన్నాం ముస్లిం సమాజం కూడా ఆలోచన చేసుకోవాలి ఈ రకమైనటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడం ద్వారా మీరు సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు రేపు పొద్దున ఊర్లో ఏ రకమైనటువంటి ప్రెసిడెన్సీ సెట్ చేయదలుచుకున్నారు ఒకసారి ఆలోచన చేసుకోమంటారు కాబట్టే మమ్మల్ని మద్దతు మాకు మద్దతు తెలపని చెప్పేసి కోరుతూ ఉన్నాం ఇరవై సంవత్సరాలుగా మీరు మమ్మల్ని అన్ని రకాలుగా యాసిడ్ టెస్ట్లు గురి చేసి ఉండొచ్చు అన్ని రకాలుగా మమ్మల్ని అన్ని కోణాలు కూడా మమ్మల్ని ఈ ఈరోజు వరకు కూడా మీ వ్యక్తిగత లాభాపేక్ష కావచ్చు మీ మత పరిరక్షణ పరిస్థితుల్లో కావచ్చు మీ మతాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో కావచ్చు ఆ మత మతానికి అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితుల్లో కావచ్చు మీ కా మీకు రావాల్సినటువంటి హక్కులు కావచ్చు మీ ఈద్గాలో అభివృద్ధి కావచ్చు మీ మసీదుల నిర్మాణం కావచ్చు మీ షాదీమహల్ నిర్మాణం కావచ్చు మీ పేద ప్రజల ముస్లిం పేద ప్రజల్లో ఉన్నటువంటి షాదీ ముబారకులు కావచ్చు ప్రతి నిత్యం కూడా మీ జీవితంలో తెలుగుదేశం పార్టీ మంచి చేస్తూనే వచ్చిందని చెప్పేసి కూడా మీరు గుర్తిరగమంటాం దాన్ని కూడా మేము అవన్నీ ఎస్టు ఎస్టీలు కూడా ఆలోచన చేసుకోమంటాను ఎస్సీ ఎస్టీ సోదరులు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో డాక్టర్ సుధాకర్ అని ఒక ఎస్సీ డాక్టర్ని ఒక పిచ్చోడి కింద ముద్ర వేసి మరీ పిచ్చి కుక్కను చంపేసినట్టు చంపేసినారు ఒక అతను మద్యం రేటు పెరిగిందని చెప్పి మాట్లాడితే ఆయన్ని క్షమంగా తెలిసి అది ఏమైందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో అది ఆత్మహత్యగానో లేదంటే గుండెపోటుగానో చిత్రీకరించిన సొంత బాబాయ్నే హత్య చేసి గుండెపోటుగా మాట్లాడినటువంటి ప్రముఖులు రాజ్యం గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఆలోచన చేసుకుంటున్నారు ముస్లిం సమాజానికి ప్రత్యేకించి సభ్య సమాజానికి ఈయన ఆలోచన విధానం వాళ్ళ నాయకుడు ఆలోచన విధానం ఆ రకంగా ఉంటే వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ ఇతర నాయకులు కానీ ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకుని కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పెట్టాలన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు సుఖ సంతోషాలతో బతకాలన్నా ఏదైతే అశాంతి నెలకొని ఉందో అన్ని వర్గాల్లో ఆ అశాంతిని దూరం చేయాలన్నా మళ్ళీ ఈ రాష్ట్రానికి రాజధాని కావాలన్నా పోలవరం పూర్తి కావాలన్నా ఉద్యోగస్తుల జీవితంలో సిపిఎస్ అనే ఒక కక్ష సాధింపు ఫుల్ స్టాప్ పడాలన్నా మీరు బ్రాండ్ షాపుల దగ్గర ఉద్యోగస్తులు కాపలాగాసే పరిస్థితులు రాకుండా ఉండాలన్నా మీరు స్కూళ్ళల్లో బాత్రూములు గడకుండా ఉండాల్సినటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలన్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపమని చెప్పేసి కోరుతున్నాము అందుకే చెప్తున్నాను ఈ ఎన్నిక అనేది ఒక చారిత్రాత్మైనటువంటి అవసరము అన్ని వర్గాల వాళ్ళకని కూడా తెలియజెపుతున్నాను కాబట్టే వచ్చే ఎన్నికల్లో ఏమాత్రం అనుమానం లేదు ఎన్డీఏ కూటమి తంపింగ్ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది కాబట్టి కదిడి నియోజకవర్గ ప్రజలు కూడా విఘ్నత్వ ఆలోచన చేయండి ప్రభుత్వ ఏర్పాట్లో భాగస్వామిగా మమ్మల్ని ఎన్నుకోండి ప్రభుత్వ భాగస్వామిలో ఎన్ను భాగస్వామిని మమ్మల్ని చేస్తే ఈ నియోజకవర్గానికి జరిగే మంచి ఏందో మీకు గత ఇరవై సంవత్సరాలుగా నా పనితీరే మీకు ఒక కులవానంగా కూడా మీకు నిలుస్తుంది ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ రోజున ఈ నామినేషన్ సందర్భంగా మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆహ్వానించడానికి ఆదరించడం ప్రత్యేకించి వ్యక్తిగతంగా నా మీద ఉంటాడా పోతాడా ఎన్నికల్లో వార్డు మెంబర్ కూడా నిలబడలేదు ఈరోజు నామినేషన్ చేసి నిలబడిన ఎన్డీఏ కుటుంబ అభ్యర్థిగా మళ్ళీ చెప్తున్నా కందికుంట వెంకటప్రసాద్ అనే వ్యక్తిని ఈ నియోజకవర్గ ప్రజలు గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా నాయకుడిగా వాళ్ళ కోసం బతికేటువంటి వ్యక్తిగా దగ్గరగా చూసినారు కాబట్టే ఈ నియోజకవర్గం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన వైసీపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించబోతున్నానని బలంగా నమ్ముతున్నారు బలం ఆ నమ్మకానికి కారణం ఏమంటే నా వ్యక్తిత్వము నా వ్యక్తిగతంగా నేను వాళ్ళ ఈ సమాజం పట్ల చూపించినటువంటి భావం నా కమిట్మెంటే నన్ను గెలిపిస్తుంది మా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అనేది ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరినీ కూడా మమ్మల్ని వచ్చే ఎన్నికలు ఆశీర్వదించమని చెప్పేసి కూడా కోరుతాను